Shri C V Raman junior college principal కే నరసింహారావు ఆధ్వర్యంలో భారత మహిళా టీం గెలుపొందిన సందర్భంగా ఖమ్మంలో పెద్ద ఎత్తున ర్యాలీ. తెలంగాణ రాష్ట్రం ఖమ్మం జిల్లా ఖమ్మం పట్టణం ఖమ్మం పట్టణంలో ఈ రోజున సివి రామ్ కాలేజీ ఆధ్వర్యంలో సివి రామ్ కాలేజీ ప్రిన్సిపాల్ కొరివి నరసింహారావు నిర్వహించిన ఐసీసీ ఛాంపియన్గా పోటీల్లో ప్రపంచ ఛాంపియన్గా భారతీయ మహిళా టీం గెలుపొందిన సందర్భంగా వారిని అభినందించగా సివి రామ్ కమాండ్ ఖమ్మం స్టూడెంట్స్ ఈరోజు ఖమ్మంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించారు. టీం ప్లేయర్కు అభినందనలు చెబుతూ మైక్ ద్వారా నిర్వహిస్తూ ఖమ్మం పట్టణంలో వీధులలో ప్రధాన రహదారులు మహిళలకు సూక్తి నింపారు. పలువురు ఖమ్మం పట్టణ పెద్దలు, అధికారులు, విద్యార్థులు, వారి తల్లిదండ్రులు అభినందించారు. ఈ కార్యక్రమంలో ఖమ్మం పట్టణ కాలేజీ యాజమాన్యం ఆళ్ల పావని, మహిళా అధ్యాపకురాళ్లు, కాలేజీ ప్రిన్సిపల్, కాలేజీ సిబ్బంది, విద్యార్థులు పాల్గొన్నారు.
ఓయ్.